महागणाधिपतये नमः ॐ गुरुभ्यो नमः ॐ श्रीमात्रे नमः अरुणां करुणातरङ्गिताक्षीं धृतपाशाङ्कुशपुष्पपानचापां अनिमादिभिरावृतां मयूकैः अहमित्येव विभावये भवानीं श्रीमात्रे प्रेक्षकी आ ललिताम्बिका अम्बारि अनुग्रहं परिपूर्णं कलस्मृति मनम् ఇంట్లో ఎటువంటి మొక్కల్ని పెంచాలి ఎటువంటి మొక్కలు అవాయిడ్ చేయాలి అని చెప్పి తీసుకు అనేటువంటి విషయం ఒకటి అలాగే మీ యొక్క జన్మజాతక చక్ర మొక్కల్ని కనుక మీరు ఎటువంటి మొక్కలు దానమిస్తే మంచిది మీకు తెలిసిన ఫ్రెండ్స్ కను ఎందుకంటే ఇచ్చిన వాళ్ళకి మంచిది తీసుకున్న వారికి కూడా మంచిది ఆ మొక్కని రక్షిస్తున్నది కాబట్టి ఏ ఏ లగ్నాల వాళ్ళు ఎటువంటివి చేయాలి అలాగే ఒక ఇల్లు కొనుక్కునేటప్పుడు కానీ ఇంట్లో ఉండేటువంటి నిర్మాణ విషయాల్లో కానీ ఇంట్లో ఉండేటువంటి వస్తువుల విషయంలో కూడా ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే మీకు బాగుంటుంది అనే విషయాన్ని మనం తెలుసుకుందాం కుంభం వారికి కనుక చూసుకున్నట్లయితే కుంభరాశి లేదా కుంభలగ్నం వారు ఎటువంటి వృక్షాలని లేదా మొక్కలని ఇంట్లో పెంచాలి ఎటువంటివి దానంగా ఇవ్వాలి అంటే చూసుకున్నట్లయితే ప్రధానంగా తెల్లమందారము మల్లెపూలు లాంటివి లేనట్లయితే ఎలా ఏవైనా వైట్ కలర్లో ఉండేటువంటి ఎక్కువగా మీరు దానంగా ఇస్తున్నారు దీంతోపాటు దానం అంటే అమ్మవారికి ఇచ్చేవి దానం అంటూ సమర్పించుకోవడం అంటారు వాటిని అమ్మవారు అనుగ్రహించినది సమర్పించడం అన్న అంటారు లేదు ఎవరికైనా ఇప్పుడు బయట వాళ్ళు ఉన్నారు ఎవరిని మీ ఇంట్లో కొన్ని మొక్కలు కొన్ని పూలు తీసుకోవచ్చు అంటే చక్కగా ఇవ్వచ్చు వాళ్ళకి దానిలో ఎటువంటి ఇబ్బంది లేదు అలాగే మరొక విషయం ఏంటంటే గోవులకి మరింత ఎక్కువ ప్రభావం ఉంది ఎక్కువ ఇబ్బంది అవుతుంది ముల్లంగి అదేవిధంగా కీర లాంటివి లేనట్లయితే బియ్యపు పిండిలో కొంత బెల్లం కలిపి పెడుతూ వీటి వల్ల కూడా మీకు ఖచ్చితంగా సహజంగా ఏంటంటే కుంభం వారికి ఎక్కువగా పూర్వజన కర్మ అనేటువంటిది ఆరో స్థానాన్ని చంద్రుడు అవుతాడు కాబట్టి మానసిక రూపంలో వస్తూ ఉంటుంది అంటే మానసికంగా కలిగేటువంటివి ఏవైతే ఉంటాయో అటువంటివి వీళ్ళని ఎక్కువగా ఇబ్బంది పెడుతూ ఉంటాయి సో అది వీళ్ళని ఇబ్బంది పెట్టకుండా చూసుకునేటువంటి ఇది మీరు మెయిన్గా చూసుకుంటున్నాను అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ యొక్క కుమం వారికి చంద్రుడు మరీ ఎక్కువ వీక్గా ఉన్నాడు అనుకోండి తెల్లటి పుష్పాలతో కనుక అమ్మవారికి ఆరాధన చేయడము ఇంకా వీలైతే బిల్వపత్రము పుష్పము రెండు కలిపి కనుక ఒక్కొక్క నామంతో కనుక చేసినట్లయితే మానస రుగ్మత చూడండి మానసికంగా స్ట్రెస్ అయిపోవడం వల్ల వాళ్ళు ఎటువంటి డెసిషన్స్ తీసుకున్నారో కూడా అర్థం కదా అలా ఇబ్బంది పడుతూ ఉంటారు సో అదొకటి ఇంకా మరి ఇంకొంచెం ఎక్కువగా ఇబ్బంది ఉందనుకునేటువంటి వారు గోవులకి అరటికాయలు ఉంటాయి అరటికాయలు తినిపించడము మీకు దగ్గరలో ఉండేటువంటి ఆలయాలు ఉంటాయి దత్తాత్రేయుడు కానీ లేకపోతే అమ్మవారి ఆలయంలో కానీ దక్షిణామూర్తి ఆలయాలు ఇలాంటి ఆలయాలు ఉంటాయి శివాలయంలో కానీ తెల్లటి పుష్పాలు అరటిపల్లి రెండు తీసుకెళ్ళి స్వామివారి ఆలయంలో ఇచ్చేసేయండి శివాలయం మళ్ళీ అందులోంచి మళ్ళీ ఏదో పువ్వు తీసుకోవడం ఒక పళ్ళు వండం అడగడం చేయకూడదు శివాలయాలు ఇలా చేయండి ఖచ్చితంగా పూర్వజన్మ కర్మ అనేటువంటి తగ్గుతుంది అయితే ఇక్కడ చాలామందికి మొక్కలు పెంచడం ద్వారా ఎందుకు కలగచ్చు అనిపించవచ్చు ఆయుర్వేదంలో చూడండి మనం మొక్క నుంచి ఒక ఔషధాన్ని తీసుకుంటే తీసుకోగానే మనకి హెల్త్ ఇష్యూస్ క్లియర్ అవుతున్నాయి అవునా కదా మొక్కలలో మొక్కల్లో కానివ్వండి లేనట్లయితే మనకి వృక్షాల్లో కానివ్వండి కొన్ని కొన్ని బిల్వ మనకి బిల్వ వృక్షం ఉంది లేనట్లయితే మనకి ఈ రావి చెట్టు ఈ తులసి చెట్టునైతే మనం అమ్మవారిగా భావిస్తూ ఉంటాం అంటే ఏమిటి మొక్కలలో మరియు వృక్షాలలో కానివ్వండి చెట్లలో కానివ్వండి కొంతమంది సిద్ధులు కూడా ఉంటారు అని చెప్తుంది శాస్త్రం అంటే అవేమీ ఎక్స్పెక్ట్ చేయకుండా కేవలం అది ఇవ్వడం వరకే చేస్తూ ఉంటాయి అలాగే మరొక విషయం ఏంటంటే సర్వసాధారణంగా అందరూ కూడా ఇంట్లో పెంచుకునేటువంటి మొక్కల్లో పాలు గారేటువంటి మొక్కలు అసలు పెంచకూడదు గుర్తుపెట్టుకోండి పాలు ఇచ్చేటువంటి మొక్కలు అస్సలు పెంచకండి అలాగే ముళ్ళు ఎక్కువగా ఉండవు అంటే గులాబీ మొక్కలకి ఎక్కువ ముళ్ళు ఉంటాయి ఇంకొన్ని ఉన్నాయి అలాంటివి కూడా ముళ్ళు ఎక్కువగా ఉంటాయి ఎక్కువగా ముళ్ళు ఉండేవి ఎక్కువగా పెంచకూడదు అంటే ఒకటో ఒక ఒక మొక్క పర్లేదు ఒక గులాబీ మొక్క పెంచుకున్నాము నో ప్రాబ్లం కానీ అదే పనిగా మొత్తం గులాబీలో పెంచేసుకొని ఎందుకు వద్దంటారు ఎందుకు పాల వద్దంటారు ఎందుకు మొక్కలు మనకి ముళ్ళున్న వద్దంటారు అంటే చిన్నపిల్లలు ఉన్నారు అనుకోండి ఇంట్లో అదేదో పువ్వు బాగుంది కదా దగ్గరికి వెళ్తాడు ఏమవుతుంది అక్కడ ఆ ముళ్ళు వాళ్ళ చిన్నపిల్లలు గుచ్చుకోవడం జరుగుతుంది చాలా పెయిన్ఫుల్ మనం అంటే భరించగ్రంగా చిన్న పిల్లలు భరించలేము అలాగే పాలు గారేట మొక్కల్లో ఒక్కోసారి గన్నేరు మొక్కలు ఉంటాయి పొరపాటున అదేదో చిన్నపిల్లలు నిజంగా పాలను కొన్ని తీసుకుని నోట్లో పెట్టుకుంటే ప్రమాదం కాబట్టి పాలు పాలుండేవి పెంచుకోకూడదు ఇక మరొక విషయం ఏంటంటే ఇక్కడ మనం ఆరో స్థానంలో ఏ గ్రహం ఉంటే ఆ గ్రహ సంబంధించిన మొక్కదానం ఇవ్వచ్చు ఆ గ్రహ సంబంధించిన గోవు తినిపించవచ్చు అని చెప్పి చెప్పుకున్నాం ఉదాహరణకి రవి ఉన్నాడు గోవుకి గోధుమ తినిపించడము మరియు వీలైతే ఎర్రటి పుష్పాలు వచ్చేటువంటి మొక్కల్ని దానంగా ఇవ్వడం కానీ పెంచుకోవడం చేయవచ్చు అలాగే చంద్రుడు ఉన్నాడు అనుకోండి తెల్లటి పుష్పాలు వచ్చేటువంటి మొక్కల్ని పెంచుకోవడం కానీ దానంగా ఇవ్వడం కానీ చేయొచ్చు అలాగే బియ్యపు పిండిని గోవుకి తినిపించవచ్చు ఇవన్నీ ఏంటంటే పూర్వజన్మ కర్మం తగ్గించేటువంటి ప్రాసెస్ ఉదాహరణకు కుజులు ఉన్నాడు కుజుడు కనుక మీకు ఆరో స్థానంలో ఉన్నాడు అప్పుడు ఏం చేయాలి అంటే అప్పుడు కూడా ఎర్రటి పుష్పాలు కలిగేటువంటి మొక్కల్ని పెంచడము ఆ పుష్పాలను తీసుకెళ్ళి దేవుడికి నైవేద్యంగా పెట్టడం చేయవచ్చు అంటే దేవుడికి పుష్పాలుతో పాటు అంటే పుష్పాలు పూజకు వాడుకోవడము క్యారెట్స్ లాంటి పదార్థాలతో చేసినటువంటి తీపి పదార్థాలను నైవేద్యంగా పెట్టడం చేయవచ్చు గోవులకు కూడా క్యారెట్స్ తినిపించవచ్చు అదే ఒకవేళ బుధగ్రహ సంబంధించింది ఉంది అప్పుడు బిల్వ బిల్వ సంబంధించినటువంటి పత్రాలు బిల్వ చెట్లను పెంచుకోవడము వాటిని దానంగా ఇవ్వడం చూడండి కొంతమందికి అంటే దానం కిందకి రాదు దానం అంటే మనం మంత్రం మంత్ర సహితంగా ఇచ్చేటువంటి అలా కాకుండా మనం వచ్చినటువంటి గెస్ట్లకు ఇస్తూ ఉంటాం సరదాగా మీరు పెంచుకోండి మంచిదని అది తీసుకున్న వాళ్ళకి మంచిదే ఇచ్చిన వాళ్ళకి మంచిదే గుర్తుపెట్టుకోండి ఇప్పుడు దానం ఉందనుకోండి ఉదాహరణకి పలానా ఇవాళ కూడా బియ్యం దానం ఇవ్వండి గోధుమలు ఇవ్వండి నువ్వులు ఇవ్వండి అని చెప్తుంటాం అదేంటంటే తీసుకున్న వాళ్ళు ఆ దోషాన్ని తీసుకొని మళ్ళీ గాయత్రి జపం చేసుకోవాలి కానీ ఈ మొక్క విషయంలో అలా కాదు వృక్షాలను మనం ఎంత రక్షిస్తూ ఉంటే అది వాతావరణాన్ని రక్షించడం ద్వారా పర్యావరణాన్ని మనం తద్వారా మనం మంచి చేస్తున్నాం కాబట్టి ప్రకృతి మనకు మంచి చేస్తుంది ఎలా అంటే మనం చూడండి అంటున్నాం ప్రకృతికి మనం ప్రకృతి మనకిస్తుంది యూనివర్స్ మనకి ఇస్తుంది అంటే యూనివర్స్ ఇవ్వడం అంటే ఏమీ లేదు అక్కడ ఏంటంటే మీరు ప్రకృతికి మంచి చేసేటువంటి పని ఏదైతే చేస్తారో మొక్కల్ని పెంచుకోవడం మొక్కల్ని వేరే వాళ్ళకి ఇవ్వడం తద్వారా ఆక్సిజన్ ఎప్పుడైతే పెరుగుతుందో సకల ప్రాణాలకు ఆక్సిజన్ కావాలి మన తద్వారా మీకు మంచి ఇస్తుంది మీకు ఉండేటువంటి దోషాలు తగ్గుతాయి బికాజ్ ఆఫ్ న్యాచురల్ సిక్స్ థౌజండ్ అనేది బుధుడు యొక్క స్థానము బుధుడు మొక్కల కారకుడు కాబట్టి మొక్కలు పెంచడం ద్వారా మొక్కలు దానంగా ఇవ్వడం ద్వారా మొక్కల్ని పది మందికి రక్షించడం ద్వారా పది మందికి ఇచ్చి ఆ రకంగా మీరు మంచి ఫలితాలుస్తారు అలాగే మనకి ఒక్కోసారి గురువు ఉన్నాడు పంచమంలో పాడైపోయి ఉన్నాడు అంటే ఎవరికి ఉంటాడు సర్వసాధారణంగా ఆరో స్థానంలో పంచమంలో ఆరో స్థానంలో సింహలగ్నానికి గురువు ఆరులో ఉన్నాడు ఉదాహరణకి అప్పుడు ఏం చేయాలి అంటే పసుపు రంగు పుష్పాలు వచ్చేటువంటి మొక్కల్ని దానంగా ఇవ్వడం కానీ పెంచడం కానీ చేస్తున్నారు వాటిని తీసుకెళ్ళి అమ్మవారి దగ్గర అయ్యవారి దగ్గర పూజకు వాడాలి మరి అలాగే శుక్రుడు తెలుపు రంగు అందులో తెలుపు రంగు పుష్పం ఏదైనా అనుకోండి మల్లె పూలు అనుకోండి లేకపోతే తెల్ల మందారం అనుకోండి ఇలా చేయొచ్చు అదేవిధంగా గోవులకు కూడా కాస్త ఈ తీపిచపా తినిపిస్తే కూడా అప్పుల బాధలు తగ్గుతాయని చెప్పి చెప్తుంది మరియు అప్పుల బాధలు మరింత ఎక్కువగా ఉండేటువంటి వారు ఓం అపర్ణాయ్ అనే మంత్రాన్ని చేయవచ్చు ఇక శని ఏమిటంటే మరి శని ఉంటే అలాగ నలుపు రంగు పుష్పాలు ఉంటాయి నీలవరంగ పుష్పాలు ఉంటాయి అంటూ ఉంటారు అలా కాదు శని ఉన్నట్లయితే రావి చెట్టు మొదలలో నీళ్లు వేయడం చాలా మంచిది అలాగే నువ్వులు ఉన్నటువంటి నువ్వులు పూల్చేటువంటి కొన్ని ఉంటాయి మొక్కలు అలాంటివి దానం ఇవ్వచ్చు అలాంటివి మీరు పెంచుకొని వాటి ద్వారా కూడా మీరు అంటే వాటికి ప్రాణం వస్తున్నారుగా అది ఇక రాహు అనుకోండి ఇక్కడ ఏంటంటే గుమ్మిడి పాదులు కనుక గుమ్మిడి పాదు ఉంటుంది గుమ్మిడి పాదులు కనుక పెంచగలిగితే చాలా మంచిది రాహు కేతు అయితే ఏంటంటే చిక్కుడు పాదులు అల్లు అల్లుకునేటువంటివి ఏవైతే ఉంటాయో మనకి పాదుల్లాగా ఉండేవి కూడా మనం చేయొచ్చు ఈ రకంగా మీరు ఈ యొక్క మొక్కల్ని పెంచడం ద్వారా మరొకరికి ఇవ్వడం ద్వారా ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో ప్రకృతి మీకు సహకరించి తీరుతుంది ఎటువంటి సందేహం లేదు శ్రీమాతడైన